Nandyala Polisetty Subrahmanyam ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి అన్నదాన వితరణకు 50 బస్తాల బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని సుబ్రహ్మణ్యేశ్వర జనరల్ స్టోర్ ఆధ్వర్యంలో పోలిశెట్టి సుబ్రహ్మణ్యం ప్రతి సంవత్సరం షిరిడి సాయి దేవస్థానం 250 బస్తాలు పంపిణీ చేశారు. అదేవిధంగా ఈరోజు తిరుపతి దేవస్థానానికి 50 బస్తాలు అన్నదాన వితరణకు పంపిస్తున్న సందర్భంగా వాహనానికి పూజలు నిర్వహించారు. సందర్భంగా పోలిశెట్టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ దేవుని సహాయ సహకారాలతో real estate Subrahmanya general store ద్వారా వచ్చిన డబ్బుతో షిరిడి సాయిబాబా దేవాలయానికి, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రతి సంవత్సరం బియ్యం ప్యాకెట్లు అన్నదాన వితరణకు పంపిణీ చేయడం జరుగుతుందని, దేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుతున్నామని తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అన్నదాన నిమిత్తము పోలిశెట్టి బాలవీరయ్య and Satyanarayana Shri Subrahmanyeswara construction and Shri Subrahmanyeswara super market అక్కడ అన్నదాన సేవా నిమిత్తము ఆ దేవదేవునికి ఆ ప్రసాద వినియోగ నిమిత్తము 50 ప్యాకెట్ల బియ్యాన్ని పంపించడం జరుగుతుంది. ఆ దేవదేవుడు మాకు ఇచ్చిన అదృష్టంగా భావించి మాకు అవకాశం కల్పించేందుకు ఆ దేవునికి యొక్క సదా ఎప్పుడు ఆయన సేవలో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మొన్న పోయిన వారంలో షిరిడీకి 220 ప్యాకెట్లు ఆ సాయినాథుని సన్నిధికి కానీ పంపించడం జరిగింది. సాయినాథుని యొక్క ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మాకు మనసారా మా యొక్క కస్టమర్ శ్రేయోభిలాషులందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.